చేస్తూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏ విధంగా దాన్ని ప్రతినిత్యం కూడా దానిపైన పోరాటాలు చేస్తే అక్రమ కేసులు పెట్టడం,
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అన్న అందరూ కూర్చోవాలన్నా, ప్లీజ్ అందరూ కూర్చోవాలన్నా, అన్న అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి అన్న. అందరూ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలన్నా, ప్లీజ్. సభ సజావుగా జరగాలి, ప్లీజ్ సహకరించండి. వేదిక మీద ఉన్న అందరూ కూర్చోవాలన్నా, అన్న ప్లీజ్, అన్న కూర్చోండి దయచేసి. ఎంత క్లీన్ చేయాలన్నా ప్లీజ్, క్లీన్ చేయండి.
డౌన్లోడ్ చేసి అక్రమంగా మొన్న ఏదైతే ఉప ఎన్నికలలో, పార్లమెంటు ఉప ఎన్నికలలో ఎంత భారీ ఎత్తున దౌర్జన్యం చేశారో రాష్ట్ర ప్రజలందరూ, దేశ ప్రజలందరూ చూశారు. మేమంతా కూడా ఎక్కడికక్కడ అడ్డుకున్నా కూడా వందలాది బస్సుల్ని తిరుపతికి తరలించి దొంగ ఓట్లతో గెలవాలని చూసిన వైసీపీ శ్రేణులు ఎవరైతే ఆ యొక్క చిత్తూరు జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, అదేవిధంగా ఏదైతే అక్కడ ఎమ్మెల్యేగా చంద్రగిరిగా ఎమ్మెల్యేగా పనిచేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, వాళ్ళ తనయుడు కానీ, కరుణాకర్ రెడ్డి వాళ్ళ తనయుడు కానీ ఏ విధంగా అక్రమ మార్గాన దొంగ ఓట్లు సృష్టించి ఇంతవరకు ఏదో ఒక ఐఏఎస్ అధికారి పైన చర్య తీసుకున్నంత మాత్రాన సమస్య సమస్య పోదు. దయచేసి దాని వెనుక ఉన్న రాజకీయ నాయకుల్ని వాళ్ళని వెంటనే కూడా ఆ పదవుల నుంచి తొలగించాలని ఈ సభ ద్వారా మేము డిమాండ్ చేస్తాం తెలుగుదేశం పార్టీ పరంగా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈ యొక్క తిరుపతి లడ్డు గతంలో 5 సంవత్సరాల క్రితం మనం ఎక్కడికి వెళ్ళినా ఆ మాడ వీధిలో ఎక్కడ తిరిగినా కూడా ఆ యొక్క సువాసన గుబాలించేది. కానీ ఆ తిరుపతి లడ్డు దగ్గరగా తీసుకున్నా కూడా ఈ రోజు సువాసనలు వెదజల్లలేదంటే దాని వెనుక ఉన్న అవినీతి, అవినీతికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేది మీ అందరికీ తెలుసు. కొండ లడ్డులో కూడా ఈ రోజు సువాసన వెదజల్లకుండా ఆ విధంగా ఉందంటే దాంట్లో ఏమి జరుగుతుందో వాస్తవాలు ప్రజలందరికీ కూడా తెలియాలని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఏదైతే అక్కడ ప్రసాదాలకు సంబంధించి, శ్రీవారి ప్రసాదాలకు సంబంధించి సుబ్బారెడ్డిని టీటీడీ బోర్డు చైర్మన్ లో పెట్టారు. ఆయన 3.5 సంవత్సరాల కాలం టీటీడీ చైర్మన్ గా వైవి సుబ్బారెడ్డి గారు అక్కడ పదవిలో కొనసాగారు. ఈ రోజు కరుణాకర్ రెడ్డి గారు కంటిన్యూ అవుతా ఉన్నారు. మధ్యలో ఒక బీసీ నేత పేరు చెప్పి మళ్ళా కరుణాకర్ రెడ్డి గారికి ఇచ్చారంటే ఈ యొక్క టీటీడీకి సంబంధించి, శ్రీవారికి సంబంధించి వాస్తవాలు వెలుగులోకి రావాలంటే సిట్టింగ్ జడ్జితో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అన్యాయాలు, అక్రమాల పైన సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని తెలుగుదేశం పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ విధంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారో మనం చూసాం. ఓట్ల రూపంలో ఈ 7 నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ విజయ కేతనం ఎగరవేసి, పార్లమెంట్ లో కూడా విజయ కేతనం ఎగరవేసి చంద్రబాబు నాయుడు గారికి బాసటగా అండగా ఉండాలని కూడా అందరికీ పిలిపిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ అమరహే.
నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మనుకాంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా.